Hi friends, welcome to BTS Telugu channel. ఈరోజు మజ్జిగలో మిరపకాయలు చూపిస్తున్నాను నేను. చల్ల మిరపకాయలు అంటారు, ఊర మిరపకాయలు అంటారు. మేమైతే ముందుగా 2 కిలోల మిరపకాయలు తీసుకొని బాగా వాటర్లో కడిగేసి తర్వాత ఒక్కొక్కటిగా ఇలా తుడుచుకొని ఉంచుకున్నాం. ఇప్పుడు మజ్జిగ అయితే మనం లీటర్ పెరుగుని తీసుకొని బాగా చిక్కగా మజ్జిగ చేసుకున్నాం. ఒక హాఫ్ లీటర్ పెరుగు పక్కన పెట్టుకున్నాం. అంటే మొత్తం మజ్జిగ చేసేసుకుంటే అంత బాగోదు, కొంచెం పెరుగు కొంచెం మజ్జిగ వేద్దామని ఇలా అయితే మొత్తం ముందు ఘాట్లు పెట్టేసుకున్నాం. మిరపకాయలన్నీ ఇలా ఘాటు పెట్టేసుకొని ఉంచుకోవాలి. లోపల గింజలు అయితే ఉంచాలి, తీయకూడదు. ఉప్పు అయితే ఒక గ్లాసుడు ఉప్పు వేసుకొని మజ్జిగ వేసేసుకొని కలిపేసుకున్నాం. మిరపకాయలు వేసేసాం, అందులో మిరపకాయలు కూడా వేసేసి ఇలా కలుపుకొని వేరే డబ్బాలోకి స్టోర్ చేయడానికి తీసాం అనమాట. ఇది 3 రోజుల పాటు ఇలా మజ్జిగలో ఊరబెట్టాలి. ఊరబెట్టి మనం ఆ తర్వాత ఎండబెట్టుకోవాలన్నమాట. ఇలా ఒక డబ్బాలోకి పోసేసుకున్నాం. ఇప్పుడు పెరుగు వేస్తున్నాం. మళ్ళీ ముందే వేసుకోవచ్చు, ముందే మజ్జిగ పెరుగు కూడా కలిపేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే మనకి బాగా పెరుగు బాగా పడుతుంది అనమాట మిరపకాయల మీద వేయటం వల్ల. అదే మజ్జిగలో కలిపేస్తే మనకి పలచగా అయిపోద్ది. అందుకని మొత్తం మనం 2 కేజీలకి కేజీన్నర పెరుగు వేసాం. 3 నిమ్మకాయలు తీసుకొని జ్యూస్ తీసుకొని అది వడపోసేసి మనకి కొద్దిగా పులుపు ఉంటే అనమాట కారం తగ్గుద్ది. పసుపు కూడా వేయచ్చు, మేమైతే వేయలేదు. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. బాగా అడుగు నుంచి పైకి కలిపేసుకొని స్టోర్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ కలపాలి. రెండవ రోజు కూడా అడుగు నుంచి పైకి బాగా కలపాలన్నమాట. మూడవ రోజు తీసేసి ఎండబెట్టుకోవాలి. మిరపకాయలు తీసేసిన మజ్జిగ మిగిలిద్ది కదా, దాంట్లోనే మళ్ళీ రాత్రికి ఆ మిరపకాయలు వేయాలి. మళ్ళీ తెల్లారి ఎండలో వేయాలి. మళ్ళీ నైట్కి మిరపకాయలు వేయాలి. అలా 2-3 టైమ్స్ చేశాక కంప్లీట్గా 4-5 రోజులు ఎండలో ఎండబెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగలో మిరపకాయలు రెడీ. గలగల సౌండ్ వచ్చేదాకా ఎండబెట్టుకోవాలి. Thanks for watching.